ServiceNow Developer job బాగానే ఉంటుందా, దాని ఫ్యూచర్ స్కోప్ ఎలా ఉంటుంది, అది ఏ స్కిల్స్ బాగా వస్తే మనం జాబ్ త్వరగా తెచ్చుకోగలుగుతాము, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటే జాబ్ వస్తుంది అనేది చాలామంది అడుగుతున్నారు. సో దీనికి నా ఆన్సర్ ఏంటంటే, సర్వీస్ now డెవలపర్కి మీరు ఫ్రెషర్గా అయితే మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. సో మినిమం 3 years experience నుంచి అయితే మాత్రం కాల్స్ ఉంటాయి. అండ్ 4 years 5 years experience అయితే మాత్రం కాల్స్ బాగానే ఉంటాయండి సర్వీస్ now డెవలపర్కి. బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సర్వీస్ now డెవలపర్కి కూడా కాంపిటీషన్ హ్యూజ్ ఉంది, ఎంతోమంది జాబ్ సెర్చ్ చేస్తున్నారు సర్వీస్ now డెవలపర్కి. But me profile short list అవ్వాలి అండ్ మీరు జాబ్ తెచ్చుకోవాలంటే మాత్రం చాలామంది ఎక్కువగా నేర్చుకునేది ఏంటంటే బేసిక్ది సర్వీస్ now డెవలపర్లో బేసిక్ది ITSM నేర్చుకుని ఉంటారు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సర్వీస్ మేనేజ్మెంట్ అని. ITSM మోడల్తో పాటు ఏదైనా ఒక మోడల్ లైక్ ITOM కానీ, ఆపరేషన్ మేనేజ్మెంట్ కానీ, HRSD human resource service delivery కానీ, or GRC governance risk security కానీ ఏ ఒక మోడల్ మీరు నేర్చుకుని ఉంటే ఎక్స్ట్రాగా అండ్ మీ రెజ్యూమ్లో స్పెసిఫై చేస్తే మీకు జాబ్ కన్ఫామ్ వస్తుంది. అండ్ ఇది మీరు చాలామంది అడుగుతుంటారు, ఇది కోడింగ్ ఏమి ఉండదా అంటే, కోడింగ్ అయితే జావా స్క్రిప్ట్ కన్ఫామ్గా తెలిసి ఉండాలండి. సో ఎవరైతే 4+ 5+ ఎక్స్పీరియన్స్ ట్రై చేసే వాళ్ళకి జావా స్క్రిప్ట్ పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. ఒక 2 years or below 3 years అయితే యావరేజ్ తెలిసినా సరిపోతుంది.